dsp Nalini ఈ పేరు తెలంగాణ ఉద్యమ కాలంలో ఓ సంచలనం. పోరు బిడ్డగా ప్రత్యేక తెలంగాణ కోసం అనుక్షణం తపించిన యోధురాలు. ఇంకా చెప్పాలంటే తెలంగాణ రాకుంటే జీవితమే దండుగా అనుకున్నారామె. అంతేకాదు, నా జీవితమైనా త్యాగం చేస్తానని అలవోకగా డిఎస్పీ ఉద్యోగాన్ని వదిలేశారు. ఎందుకంటే ఒంటిపై కాకి చొక్కా వేసుకుని నాటి ఆంధ్ర పాలకులు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమకారులపై తాను లాఠీ ఎత్తలేనని ఆమె వెంటనే రాజీనామా చేసేశారు. ఆమె కష్టపడి ఇష్టపడి సంపాదించుకున్న డిఎస్పీ ఉద్యోగాన్ని వదిలేయడం సంచలనం కలిగించింది. ఎందుకంటే పదవుల కోసం కాంగ్రెస్ నేతలు పట్టుకుని వేలాడారు. ఇక ఇతర నేతలు ఉద్యమం చేస్తున్నా తమ జీతాలను వదులుకోలేదు. ఉద్యోగులు ఉద్యోగాల్లో ఉండే పోరాడారు. ఇక తెలంగాణ సిద్ధించిన తర్వాత ఎంతో మంది తెలంగాణ ద్రోహులకు పదవులు దక్కాయి. ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను ఈసడించుకున్న వారికి కూడా మంత్రి పదవులు వెలగబెట్టారు, ఇంకా వెలగబెడుతున్నారు కూడా. యువత బాధను చూసి రాష్ట్రం కోసం ఒంటిపై పెట్రోల్ పోసుకుని చనిపోతున్న తన సోదరుల బాధను చూడలేక ఆమె రాజీనామా చేశారు. కానీ ఇప్పుడు మళ్లీ సీఎం revanth reddy గుర్తుపెట్టుకుని మరి నళినికి ఉద్యోగం ఇవ్వాలని ఆదేశించారు. మరి ఇంతకీ ఎవరా నళిని? ఈ స్టోరీలో చూద్దాం. నల్గొండ జిల్లా భువనగిరికి చెందిన నళిని తండ్రి టైలర్గా పనిచేసేవారు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదివారు నళిని. ఎంకామ్ పూర్తి చేసిన తర్వాత బీఈడి, ఆ తర్వాత పీజీడీసీఏ, ఆ తర్వాత డిప్లొమా ఇన్ ఫార్మసీ కూడా కంప్లీట్ చేశారు. ఈమె టీచర్గా కూడా పనిచేశారు. ఇక ఈమె భర్త పేరు నరేందర్, ప్రభుత్వ టీచర్గా పనిచేస్తున్నారు. అయితే ఎంతో కష్టపడి చదివి రెండు వేల ఏడులో గ్రూప్ వన్ సాధించారు ఆమె. అప్పుడే డిఎస్పీ ఉద్యోగం సంపాదించారు. పోలీస్ కావాలన్నది నళిని కోరిక. అప్పాలో ట్రైనింగ్ తర్వాత మమునూరు ఫోర్త్ బెటాలియన్లో శిక్షణ పొందారు నళిని. రెండు వేల తొమ్మిది జూలై పదహారున శిక్షణ పూర్తయిన తర్వాత మొట్టమొదట డిఎస్పీగా వచ్చారు. తనకు ఇష్టమైన పోలీస్ జాబ్ను ఆమె నిజాయితీగా పనిచేయాలనుకున్నారు. కానీ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. తానే ఉద్యమకారులను అణిచివేసేందుకు కింది స్థాయి సిబ్బందికి కఠిన ఆదేశాలు ఇవ్వాల్సి రావడం కలచివేసింది. తానెందుకు ఉద్యోగం సంపాదించాను? నేను చేస్తుందేంటి? నేను తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడానికి జాబ్ చేస్తున్నానా, లేదంటే ప్రజలకు న్యాయం చేయాలనుకుని వచ్చానా అని ఆమె మదన పడ్డారు. ఒకవైపు ఉద్యమం పతాక స్థాయికి చేరింది, మరోవైపు అణిచివేతకు నాటి సర్కారు కఠినంగా ఉండాలని పోలీసులను ఆదేశించింది. కాంగ్రెస్ సర్కారులోనే రెండు మాటలు వినిపించాయి. కానీ పోలీసులకు మాత్రం ఆ స్వేచ్ఛ లేదు. ఆంధ్ర అధికారుల పెత్తనం తట్టుకోలేకపోయారామె. బదిలీ జరిగినా జాబ్ మారలేదు, ప్రజా సమస్యల మీద డ్యూటీ లేదు. కేవలం తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసేందుకు తాను పనిచేయాలని అనుకున్నారామె. దీంతో కేవలం జాబ్ జాయిన్ అయిన ఐదు నెలలకే రాజీనామా చేసేశారు. తెలంగాణ గడ్డపై పుట్టిన నేను నా ప్రజల ఆకాంక్షలను అణిచివేసేందుకు నేను ఉద్యోగం చేయలేను. ఉద్యమకారులను అణిచివేయడం నా వల్ల కాదు. నాకు తెలంగాణ కావాలి. నా తమ్ముళ్లు ప్రాణత్యాగం చేస్తుంటే నేను వారిపై లాఠీ విసురుతానా, పరిగెత్తించి కొడతానా? ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష కోసం నేను రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు నళిని. ఈ వార్త ఆ రోజుల్లో సంచలనం. ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి రాజీనామా చేయడం అంటే మామూలు విషయం కాదు. పెద్ద పెద్ద నాయకులు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా రాజీనామా చేసేందుకు ముందుకు రాలేదు. కానీ నళిని మాత్రం అలవోకగా రాజీనామా చేశారు. దీంతో మేధావులు, విద్యార్థులు నళినికి సెల్యూట్ చేశారు. మీ వెంట మేమున్నామంటూ ఆమెను అభినందించారు. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం తాను సైతం అంటూ పోరాటం మొదలుపెట్టారామె.
అయితే డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రకటన వచ్చింది. ఆ తర్వాత రోసయ్య నాడు సీఎం హోదాలో మహిళా దినోత్సవం కానుకగా మళ్లీ నళినికి ఉద్యోగం ఇచ్చారు. ఆమె ఆకాంక్ష నెరవేరిందనుకున్నారు. కానీ శ్రీకృష్ణ కమిషన్ పేరుతో కాలయాపన మళ్లీ నళినిని కొంగదీసింది. ఏళ్లు గడుస్తున్నాయి. శ్రీకాంతాచారి ప్రాణత్యాగం ఆమె కళ్ల ముందుంది. ఎంతో భవిష్యత్తు ఉన్న యాదిరెడ్డి చెట్టుకు వేలాడుతూ తన ఆకాంక్షను చూపించాడు. ఉస్మానియాలో ప్రతిరోజు రబ్బర్ బుల్లెట్లు పేలుతున్నాయి. దీంతో ప్రత్యేక తెలంగాణ ఎందుకు ఇవ్వాలో సోనియా గాంధీకి ఇరవై రెండు పేజీల లేఖ రాశారు నళిని. అంతేకాదు, తొమ్మిది పేజీల లేఖ నాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా రాసి మళ్లీ రెండు వేల పన్నెండు నవంబర్ ఒకటిన రాజీనామా చేశారు. ఢిల్లీ వెళ్లి మరీ జంతర్ మంతర్ దగ్గర గడ్డకట్టే చలిలో రోజు తెలంగాణ నాదం వినిపించేవారామె. తన ఇద్దరు పిల్లలు అమ్మ అమ్మ అంటూ ఏడుస్తుంటే తన తండ్రి రైలెక్కి కూతురు దగ్గరకు వెళ్దామనుకున్నారు. పిల్లలను తీసుకుని వస్తానని ఫోన్ చేస్తే నళిని వద్దన్నారు. నాకు తెలంగాణ ముఖ్యమని మొండి పట్టుపట్టారు. పిల్లలను తీసుకొస్తే నేను నా బలమైన ఆకాంక్షను కోల్పోతాను, వారి బాధను చూసి నేను తెలంగాణ ఉద్యమంలో నుంచి బయటకు వస్తానని బెదిరించారు. దీంతో తండ్రి ఒక్కడే కొన్ని బట్టలు డబ్బులు తీసుకుని వెళ్లి కూతురును ఢిల్లీలో కలిసి వచ్చేవారు. అయితే నళిని పరిస్థితి చూసిన నాటి ఢిల్లీ జేఏసీ అధ్యక్షులు సుప్రీంకోర్టు లాయర్ రామకృష్ణారెడ్డి బాధపడ్డారు. ఎందుకు తల్లి నీకు ఈ కష్టాలు? కోటేశ్వరులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వారే వారి జీతాలు వదులుకోవడం లేదు, ఉద్యమం కోసం రూపాయి ఇవ్వడం లేదు. వారి మాదిరిగానే నువ్వు పోరాటం చేయి. నాకు డీజీపీ దినేష్ రెడ్డి మంచి స్నేహితుడు, నేను సిఫారసు చేస్తాను, నీకు జాబ్ ఇప్పిస్తాను వెళ్ళమన్నారు. కానీ నేను పోలీస్ జాబ్ చేయను సార్, నా తమ్ముళ్ళు అలవోకగా ప్రాణాలు వదులుతున్నారు, అమ్మ నాన్నను సోదరులను కుటుంబాలను వదిలేసి తెలంగాణ కోసం చనిపోతున్నారు. నేను ప్రైవేట్ టీచర్గా ఉద్యోగం చేసైనా బ్రతుకుతాను, కానీ ఆ పోలీస్ ఉద్యోగం వద్దన్నారు. ఆ మాటలు వినగానే నీ త్యాగం ఉన్నతమైనదమ్మా, ప్రత్యేక తెలంగాణ ఖచ్చితంగా వస్తుంది, ఈ ఉద్యమ చరిత్రలో నీకో పేజీ ఉంటుందని చెప్పారు రామకృష్ణారెడ్డి. నిజంగానే తెలంగాణ వచ్చింది. కానీ ప్రత్యేక తెలంగాణలో కొత్త రాష్ట్రం ఏర్పడినా సరే నళినిని పట్టించుకున్న వారే లేరు, ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. తెలంగాణ ద్రోహులంతా మంత్రి పదవులు తెచ్చుకున్నారు, ఉద్యోగస్తులు రాజీనామాలు చేసి ఎన్నికల్లో నిలుచున్నారు. గెలిచిన వారు పదవులు పొందారు, ఓడిన వారు మళ్లీ ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయారు. ఇక ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో ఒక్కరోజు కూడా పాల్గొనలేదో వారు మంత్రులయ్యారు. అంతేకాదు, తెలంగాణ వచ్చేదా చచ్చేదా అని హైదరాబాద్లో ఉద్యమకారులను తిట్టిన వారే తెలంగాణ ప్రజలను ఏలే పదవులు పొందారు. కానీ నళినిని పట్టించుకున్న వారే లేరు. ఆమె కూడా ఏనాడు నాకు ఉద్యోగం కావాలని నాటి సీఎం KCRను కానీ ఇతరులను కానీ ఎవ్వరినీ అడగలేదు. అయితే రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ సీఎంగా revanth reddy రాగానే మొదటి రివ్యూలోనే నళిని గురించి ప్రస్తావించారు. dsp nalini ప్రత్యేక తెలంగాణ కోసం జాబ్ని త్యాగం చేశారు. ఆమెకు ఎందుకు ఉద్యోగం ఇవ్వలేకపోయారని సీఎస్తో పాటు డీజీపీని ప్రశ్నించారు. ఒకవేళ పోలీస్ రూల్స్ భిన్నంగా ఉంటే వేరే డిపార్ట్మెంట్లో అయినా అడ్జస్ట్ చేయాలని సీఎస్ను ఆదేశించారు. నళినికి ఇష్టమైతే వెంటనే ఉద్యోగం ఇవ్వాలని cm revanth reddy ఆదేశించారు. దీంతో మరోసారి నళిని త్యాగాన్ని అందరూ గుర్తు చేసుకుని శభాష్ అన్నారు. అయితే అధికారులు కూడా నళినికి ఉద్యోగం ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ నళిని cm revanth reddy ఇచ్చిన ఆఫర్ను తిరస్కరించారు.
తన మీద ప్రేమ చూపించిన సీఎం revanth reddyకి ఎమోషనల్ లేఖ రాశారామె. మీ ఆత్మీయతకు, మంచి మనస్సుకు, మీరు చూపిస్తున్న అభిమానానికి నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. నా గతం మొత్తం ఓ రీల్లా నా కళ్ళ ముందు కనిపిస్తోంది. నన్ను సస్పెండ్ చేస్తే ఆ మరకను మోశాను. నాటి సర్కారు నన్ను మూడేళ్లు ఇబ్బంది పెట్టింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పుడు నేను రాజీనామా చేశాను. ఆ తర్వాత చిదంబరం డిసెంబర్ తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణను ప్రకటించారు. సీఎం రోసయ్య నాకు మహిళా దినోత్సవం రోజున ఉద్యోగం ఇచ్చారు. నేను నా ఉద్యోగంలో మళ్లీ చేరాను. అదే నేను జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు. ఆ పద్దెనిమిది నెలలు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్లు అనిపించింది. నేను ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొన్నాను. అవమానాలు, ఛార్జీ మెమోలు, ఎక్స్ప్లెనేషన్లు రాయడం ఇదే నా పని. నా బ్యాచ్లో నాకే ప్రమోషన్ ఆపేశారు. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమానికి మద్దతిచ్చి రిజైన్ చేశాను కాబట్టి. నన్ను కానిస్టేబుల్ కంటే హీనంగా ట్రీట్ చేశారు. సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి మొరపెట్టుకునేందుకు వేధించారు. కానీ ఆయన అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదు. ఇదా నా తెలంగాణ మీద వీరికున్న ప్రేమ అనుకున్నాను. ఎంతో మంది నాయకులు ఎగతాళి చేశారు. దగ్గర వారు కూడా తప్పు పట్టారు. అప్పుడే నేను తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్కు, సోనియా గాంధీకి లేఖలు రాశాను. నేను తెలంగాణ కోసం పోరాడాలి, ఎందుకు ఈ ఉద్యోగం, నా వాళ్ళను అణిచివేసేందుకు నేను జీతం తీసుకోవాలని మళ్లీ రాజీనామా చేశాను. శ్రీకృష్ణ కమిటీ జాప్యాన్ని ప్రశ్నించాను. నేను రిజైన్ చేసినా కూడా నన్ను సస్పెండ్ చేశారు. నాపై ఎక్కడా లేని ఆరోపణలు చేసి దేశద్రోహం ఆరోపణలు కూడా చేసి పత్రికల్లో వార్తలు రాయించారు. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ మీద అసహ్యభావం కలిగింది. కానీ నల్గొండ సభలో సుష్మా స్వరాజ్ నన్ను అక్కున చేర్చుకుని డైనమిక్ ఆఫీసర్ అంటూ ధైర్యం చెప్పారు. తెలంగాణ పోరాటంలో మీ స్ఫూర్తి ఎప్పటికీ గుర్తుంటుంది అన్నారు. ఇప్పుడు మీరు ఇన్నేళ్ల తర్వాత తెలంగాణ మూలాలున్న ఒక సీఎంగా నన్ను గుర్తుపెట్టుకోవడం సంతోషం. నా పోరాటాన్ని, నా సంఘర్షణను గుర్తుంచుకున్న మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉద్యమంలో నా పోరాటం ప్రజలకు దగ్గర చేసింది. కానీ నా వారంతా వెలివేశారు. నేను ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి కోల్పోయాను. జీవోత్సవంలా బ్రతికాను. కానీ రెండేళ్ల క్రితం దేవుడి దయతో నా జీవితంలోకి మహర్షి దయానంద సరస్వతి వచ్చారు. నేను అష్టాంగ యోగ మార్గంలో నడుస్తున్నాను. వేద ప్రచారకురాలిగా ఉన్నాను. నేను ఉద్యోగం చేయలేను. పన్నెండేళ్ల సర్వీస్ గ్యాప్ పోలీస్ నిబంధనలు ఒప్పుకోవు. నా అమూల్యమైన సమయాన్ని బ్యూరోక్రసీ కోసం వెచ్చించలేను. నాకు ఫిట్నెస్ కూడా లేదు. మీరు నన్ను గుర్తుపెట్టుకున్నందుకు సీఎంకు ధన్యవాదాలు. ఉద్యోగానికి బదులుగా నా ధర్మ ప్రచారానికి ఏదైనా ఉపయోగపడేలా సాయం చేస్తే స్వీకరిస్తాను. నేను దర్జీ కూతురుగా పుట్టినా కూడా ఇప్పుడు బ్రాహ్మణిగా మారిపోయాను. మీరు ప్రభుత్వం నుంచి ఇచ్చే ఫండ్ను ఒక వేద యజ్ఞ సంస్కృత సంబంధ ధార్మిక కేంద్ర ఏర్పాటుకు వినియోగిస్తానని ఎమోషనల్గా లేఖ రాశారు నళిని. అంటే revanth reddy ఇచ్చిన ఉద్యోగం ఆఫర్ను స్వీకరించడం లేదని చెప్పేశారామె. ఇది నళిని పూర్తి స్టోరీ. తెలంగాణ కోసం రాజీనామా చేశారు. కానీ తెలంగాణ వచ్చాక ఆమెను పట్టించుకున్న వారే లేరు. ఇప్పుడు పట్టించుకున్నా కూడా ఆమెకు ఆ మనసు రావడం లేదు. మరి నళిని స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.